రీసెంట్ గా విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్తుంటే ఈడేంటి అప్పుడే పడుకున్నాడు? ప్రయాణంలో ప్రతి ఒక్కరికి నిద్ర వస్తే నా ఒక్కడికే ఆకలేస్తుంది. అదేంటో హైవేలో ఫుడ్ బాగోదురా అంటే ఇప్పుడు నేను తీసుకెళ్లే హోటల్లో ఫుడ్ అదిరిపోద్ది మాయా. ఏనా తేడా వచ్చిందంటే బిల్లు మొత్తం నేనే కట్టుకుంటానని చెప్పేసి భీమడోలు హైవే మీద ఉన్న అన్లిమిటెడ్ రెస్టారెంట్ కి అయితే తీసుకెళ్లిపోయానండి. మేమైతే 3 మెంబర్స్ థాలీ తీసుకున్నామండి. దీని ప్రైస్ వచ్చేసి 1666 రూపాయలు మాత్రమే మాయా. ఇందులో స్టార్టర్స్ వచ్చే 3 రకాలు ఉన్నాయండి. తందూరితో స్టార్ట్ చేద్దామండి. దీని టేస్ట్ అయితే అదిరిపోయింది. నా favourite dish Apollo fish. Timing అదిరిపోయింది కదా మాయా. టేస్ట్ కూడా అద్దరు కొట్టేశారండి. తర్వాత లూజ్ ప్రాన్స్ ట్రై చేసాం మాయా, దాని టేస్ట్ కూడా బాగుంది. ఇంకా బటర్ నాన్ విషయానికి వస్తే మిక్స్డ్ Veg curry చికెన్ కర్రీ తీస్తున్నారండి. ఒక్క ముక్క తీసుకుని తింటే ఫ్యాన్ అయిపోతామయ్యా నిజంగా నువ్వు. మేము సపరేట్ గా హాంకాంగ్ చికెన్ ఆర్డర్ చేసుకున్నామండి. దీని టేస్ట్ కూడా సూపర్ ఉంది. బాగుందని చెప్పడానికి ఆలోచిస్తున్నావు ఏంటి మాయా? ఇక్కడ పైన కనబడుతున్న గుడ్డు ముక్కలన్నీ మా గుండెగడి తినేయడండి. అయినా కానీ బిర్యానీలో ఇంకా ముక్కలు పడలేదని బాధపడుతున్నాడు. ఇది వచ్చేసి చిట్టి ముత్యాలు Mutton biryani అండి. మటన్ ముక్కలు మాత్రం బాగా కుక్ అయినాయండి. దీని టేస్ట్ కూడా సూపర్ ఉంది. రెస్టారెంట్ లాంచ్ చూడడానికి చాలా క్లాస్ అండ్ నీట్ గా ఉందండి. ఇంకా మేము తిన్న థాలీ అయితే 1666 రూపాయలండి. దీంట్లో ఎన్ని ఐటమ్లు వస్తున్నాయి అంటే 3 starters, veg curry, non veg curry, curd rice, biryani, butter naan, veg rice bottle, cool drinks ఇచ్చేస్తున్నారండి.
ఒక
ముగ్గురు కలిసి ఈ థాలీని మొత్తం తినేసిన తర్వాత ఇందులో ఏ ఐటమ్ ఆర్డర్ చేసినా వీళ్ళు తెస్తారండి. అది కానీ మీరు పూర్తిగా తినకపోతే బిల్లు కట్టాలి మళ్ళీ సపరేట్ గా. తినేసి వెళ్ళిపోకుండా ఫుడ్ ఎలాగుందో రివ్యూ రాసి గోడ మీద అతికించాలంట మాయా. ఈ కాన్సెప్ట్ ఏదో భలే ఉంది కదా. మీ ఫ్రెండ్స్ లో గట్టిగా తినే వాళ్ళు తీసుకుని ఈ అన్లిమిటెడ్ థాలీ ట్రై చేయండి మాయా. దీని అడ్రస్ వచ్చేసి గూగుల్ మ్యాప్ లో భీమడోలు అన్లిమిటెడ్ మల్టీ రెస్టారెంట్ అని కొట్టగానే వచ్చేస్తుందండి. మీ ఫ్రెండ్స్ లో ఎవరిదైనా బర్త్డే పార్టీ అయినా అందరూ సరదాగా పార్టీ చేసుకుందామన్నా ఈ రెస్టారెంట్ అయితే విజిట్ చేయండి. తక్కువ బడ్జెట్ లో మంచి టేస్టీ అండ్ క్వాలిటీ ఫుడ్ దొరుకుతుందండి ఇక్కడ. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ వేసుకోండి మాయా. అదే చేత్తో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మాయా. మన ఛానల్ 10K subscribers దగ్గరలో ఉంది. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.